Hi friends, welcome to my channel. హాస్పిటల్లో ఉన్న అలేఖ్యగురించి ఆదిత్య ద్వారా గుండె పగిలే నిజం తెలుసుకున్న ఆనంది షాక్లో సునంద. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక ఆదిత్య అయితే ఎంతో సంతోషంగా ఆనంది కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటాడు. మరొక వైపు చైతన్య అయితే దీని పని చెప్తాను, లోపలికి వచ్చిన తర్వాత నన్నే బాలేసి కొడుతుందా, అందరి ముందు ఎందుకు లేని ఊరుకున్నాను, ఈరోజు దీని సంగతి చెప్పవలసిందే అంటూ చైతన్య అయితే ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలో ఇక పద్మమ్మ అయితే ఇక ఎంతో సంతోషంగా ఆనందితో చెప్తూ ఉంటుంది, బిడ్డ ఈ రోజుతో నీ జీవితం కొత్త మలుపు తిరగబోతుంది, మీ ఇద్దరి మధ్య కొత్త జీవితం మొదలవ్వబోతుంది. భార్యాభర్తల బంధం బలపడాలి అంటే శారీరక సంబంధం కూడా ఉండాలి, అప్పుడే ఆ బంధం బలపడుతుంది. మీ ఇద్దరి మధ్య ఎంత ప్రేమ ఉన్నా మీ ఇద్దరూ సంతోషంగా ఉండాలి అంటే ఈ ముచ్చట కూడా జరగాలమ్మా, అప్పుడే ఏ భార్యాభర్తల బంధమన్నా బలంగా ఉంటుంది అంటూ ఇక చెప్తూ ఉంటుంది పద్మమ్మ. ఇన్ని రోజులకి నీ జీవితంలో ఈ సంతోషం వచ్చింది, ఈ రోజు నాకు చాలా ఆనందంగా ఉంది, మీ అయ్య కూడా చాలా సంతోషపడుతున్నాడు బిడ్డ. ఈ రోజుతో నా బిడ్డ జీవితం ఒక మలుపు తిరగబోతుంది, నా బిడ్డ ఆనందంగా ఉండబోతుంది అంటూ మీ అయ్య కూడా ఎంతో సంతోషపడుతున్నాడు అంటూ పద్మమ్మ అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటకి ఆనంది అయితే ఎంతగానో సంతోషపడుతూ ఉంటుంది. ఇంతలో ఇక హైమావతి అయితే వస్తుంది. ఏంటి పద్మమ్మ, టైం అవుతుంది, ముందు నీ కూతుర్ని పంపిస్తావా, ఇంకా అచ్చట్లు ముచ్చట్లు చెప్తూనే ఉంటావా, రేపు ఉదయం మాట్లాడుకోవచ్చు అంటూ అనంగానే అయ్యో పెద్దమ్మగారు ఇప్పుడే పంపిస్తాను అంటూ ఇక పద్మమ్మ అయితే తీసుకుని వస్తుంది కుట్టిని. ఇంతలో మరొక వైపు జీవననైతే జ్యోతి తీసుకుని వెళ్తుంది. ఇక పద్మావతి అయితే కుట్టిని తీసుకుని వెళ్తుంది. ఇక ఇద్దరిని కూడా గదిలోకి అయితే పంపిస్తారు. ఇక కుట్టి అయితే లోపలికి వెళ్ళంగానే సిగ్గుపడుతూ ఇక ఆదిత్య వైపు చూడకుండా మౌనంగా ఉండడంతో ఆదిత్య అయితే అడుగుతూ ఉంటాడు, అదేంటి ఆనంది, నిన్నటి వరకు ఎంతో గలగలలాడుతూ మాట్లాడేదానివి కదా, ఈ రోజేంటి అలా సిగ్గుపడుతూ తల దించుకున్నావు అంటూ అడగంగానే, అంటే నిన్నటి వరకు అంటే మనం ఫ్రెండ్స్గా ఉన్నాం కదా, ఈ రోజు నుంచి భార్యాభర్తలుగా బంధం మొదలు పెట్టబోతున్నాం కదా అందుకనే అంటూ ఇక ఆనంది సిగ్గుపడుతూ ఉండగా, చూడు మనిద్దరం భార్యాభర్తలుగా బంధం మొదలుపెట్టినా మనిద్దరం ఎప్పటికీ ఫ్రెండ్స్గా ఎప్పుడూ కూడా సంతోషంగానే ఉండాలి, మనిద్దరం ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, ఎలాంటి గొడవలు రాకుండా నా ఏ సమస్య వచ్చినా నువ్వు అర్థం చేసుకోవాలి. నీకు ఎలాంటి సమస్య వచ్చినా నేను కూడా అర్థం చేసుకుంటాను. మన ఇద్దరి మధ్య ఎలాంటి గొడవ లేకుండా చూసుకోవాలి అంటూ ఆదిత్య అయితే అంటూ ఉండంగా, మీరు ఆ విషయంలో ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. మీ ప్రతి విషయం కూడా నేను అర్థం చేసుకుంటాను. మీరు అనుకున్నట్టే నేను నడుచుకుంటాను అంటూ ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. మరొక వైపు ఇక పాల గ్లాస్తో జీవన అయితే లోపలికి వెళ్తుంది. ఆహా, ఏమొస్తున్నావే ఏమీ తెలియనట్టు, ఇప్పటిదాకా ఇష్టం వచ్చినట్టు నన్ను ఆడుకుని ఇప్పుడు మాత్రం ఏమీ తెలియనట్టు పాల గ్లాస్తో అమాయకురాల్లా నడుచుకుంటూ వస్తూ ఉంటే నిన్ను చూస్తుంటే అసలు ఈ జీవనేనా అన్నట్టుంది అంటూ అనంగానే, నువ్వు అంత ఎక్స్పెక్ట్ చేయవలసిన అవసరం లేదు. ఈ పాలు నీకోసమేమీ తీసుకురాలేదు. అలాగని నువ్వు నన్ను భారీగా అంగీకరిస్తావని కూడా నేను ఆశతో రాలేదు. ఏదో పెద్దవాళ్ళు గోల పడలేక ఇలా వచ్చానంతే అంటూ చెప్తూ ఉంటుంది. ఇక జీవనైతే నాకు తెలిసే నువ్వు ఎప్పటికీ మారు, నువ్వు ఎప్పటికీ నీ బుద్ధులు మార్చుకోవు. ఒకళ్ళు సంతోషంగా ఉంటే చూడలేవు, అలాగని ఒకళ్ళు కలిసున్నా ఆనందపడుతున్నా ఓర్చుకోలేవు. నీ జీవితాన్ని నువ్వు మార్చుకోవు అంటూ ఇక చైతన్య అయితే చెప్పి కోపంగా ఇక పక్కకైతే వెళ్ళిపోతాడు. పోరా, నీకోసం ఎవరు ఎదురు చూస్తున్నారు? నేనెప్పుడూ ఇంతే, నా తీరు మార్చుకోను. ముందు నా టార్గెట్ ఆనంది. పెద్దమ్మ అక్కడ ఏం చేస్తుందో, వాళ్ళ శోభనం ఆపడానికి ఏర్పాటు చేసిందో లేదో, లేకపోతే వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా ఒకటైపోతే ముందు వారసుల్ని అదే ఇస్తుంది. అప్పుడు నేననుకున్నట్టు ఆస్తి నా సొంతం అవ్వదు, నేను మహారాణిలా ఉండలేను. ఈ ఆస్తి అక్కడ ఆస్తి మొత్తం నా సొంతమే అవ్వాలి, అప్పుడు నేనే మహారాణిని అవ్వాలి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది జీవనైతే. ఇంతలో ఇక బిందుమతి అయితే అలేఖ్యను చూస్తుంది. ఇదే మంచి అవకాశం, దీన్ని మెట్లపై నుంచి నెట్టేస్తే ఖచ్చితంగా ఇక వాళ్ళ శోభనం ఆగిపోతుంది అంటూ ఇక అక్కడే నుంచునున్న అలేఖ్యనైతే బిందుమతి ఒక్కసారిగా నెట్టేస్తుంది. అలేఖ్య అయితే ఆ మెట్లపై నుంచి దొల్లుకుంటూ కిందకైతే పడిపోవడంతో ఇక తలకైతే చాలా బలమైన గాయం అయితే తగులుతుంది. అది చూసిన అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక జ్యోతి, సూర్య అందరూ కూడా చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో పద్మమ్మ, సింహాద్రి అయితే కంగారు కంగారుగా, మేము బిడ్డని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిపోతాము, ఇక్కడ ఏమీ జరగనట్టే ఉండండి. ఈ విషయం వాళ్ళిద్దరికీ తెలిస్తే మళ్ళీ వాళ్ళ జీవితాల్లో ఈ రాత్రి కూడా ఆగిపోతుంది. అలా జరగడానికి వీల్లేదు, ఈ విషయం తెలియడానికి వీల్లేదు, మేము తీసుకుని వెళ్తాము, మీరు మాత్రం ఉదయం వరకు ఎవరికీ చెప్పకండి అంటూ పద్మమ్మ, సింహాద్రి అయితే అలేఖ్యను తీసుకుని వెళ్ళిపోతారు. వెళ్ళిపోగానే ఇంతలో ఇక బిందుమత అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఇదేంటి గోలగోల చేసి వాళ్ళ శోభనం ఆపేస్తారు అనుకుంటే ఏమీ చెయ్యలేదు, ఇప్పుడు ఏం చెయ్యాలి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో బిందుమత అయితే ఏమీ తెలియనట్టు అలేఖ్య వాళ్ళ గది దగ్గర అయితే నుంచుని ఉంటుంది. గది దగ్గర నుంచుని ఇక ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అటువైపే ఇక ఆ ఇంట్లో పని మనిషి అయితే రాగానే, ఏంటి అక్కడ పరిస్థితి ఏంటి, ఏమైంది, అసలు దివ్య ఎలా పడిపోయింది, ఇప్పుడు కండిషన్ ఏంటంట అంటూ అడుగుతూ ఉండగా ఇంతలో ఈ మాటలైతే అలేఖ్య ఆనంది ఇద్దరూ కూడా వినేస్తారు. ఏంటి దివ్య మెట్ల పైనుంచి పడిపోయిందా, ఆదిత్య గారు మనం ఇప్పుడే వెళ్దాము అంటూ అనంగానే పద, ఇప్పటి వరకు నేను కూడా అలేఖ్యని చూడలేదు, పాపం తన పరిస్థితి ఎలా ఉందో అంటూ అనుకుంటూ ఉంటాడు ఆదిత్య అయితే. ఇక వెంటనే హాస్పిటల్కి అయితే బయలుదేరుతారు. ఇక బయలుదేరంగానే వీళ్ళు రావడం చూసిన సింహాద్రి పద్మావతి అయితే అయ్యో బిడ్డ మీరెందుకు వచ్చారు అంటూ అడుగుతూ ఉండంగా ఇంతలో ఇక ఆదిత్య అయితే లోపల దివ్యకి ఎలా ఉందో అని వచ్చాం మావయ్య, ఎలా ఉంది, ఇప్పుడు ఏమైంది అంటూ అడుగుతూ ఉండంగా ఏమో అల్లుడు గారు ఇంకా ఏమీ చెప్పలేదు, బిడ్డ లోపల కళ్ళు తెరవని స్థితిలో ఉంది అంటూ చెప్తూ ఉంటాడు సింహాద్రి అయితే. దివ్య దివ్య అనడం తప్ప తన పేరు వింటే అసలు తన మాట విన్నా అలేఖ్య మాట విన్నట్టే అనిపిస్తుంది, అందుకే చూడ్డానికే వచ్చాను అంటూ తన మనసులో అనుకుంటూ ఇక డోర్ దగ్గరికి వెళ్ళి ఐసీయూలోకి చూడంగానే ఎదురుగా ఇక దివ్యను చూసిన ఆదిత్యకైతే అర్థమైపోతుంది తను దివ్యే కాదు, తను అనుకున్నట్టు అలేఖ్యే అని. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఆనంది, ఆనంది, అలేఖ్య, తను అనాథ కాదు, తను అలేఖ్య అంటూ ఇక కంగారు పడిపోతూ ఉంటాడు అలేఖ్య కోసం. ఇంతలో సునంద్ అయితే వస్తుంది. ఇక సునంద్ అయితే అలేఖ్యని చూసి షాక్ అవుతుంది. అంటే నేను యాక్సిడెంట్ చేసింది అలేఖ్యక అంటూ షాక్లో ఉండిపోతుంది. ఇంతలో డాక్టర్ని అయితే కలుసుకుంటుంది సునంద. ఇప్పుడు తన కండిషన్ ఏంటి, ఇప్పుడు తన పరిస్థితి ఎలా ఉంది అంటూ అడుగుతూ ఉండంగా తలకి బలమైన గాయం తగలడం వల్ల ఖచ్చితంగా తనకి గతం గుర్తుకు వచ్చే అవకాశం ఉంది, కానీ ఇంకా ప్రాణాలతో పోరాడుతుంది. ప్రాణాలతో గనక బయటపడితే ఖచ్చితంగా గతం కూడా గుర్తుకు వస్తుంది అంటూ డాక్టర్ అయితే చెప్తూ ఉంటారు. ఇక అలేఖ్యకు పెళ్ళవ్వలేదని తెలుసుకుని సునంద్ అయితే షాక్ అయిపోతుంది. ఇంతలో ఇక ఆదిత్యనైతే ఆనంది అడుగుతుంది. ఇక ఆదిత్య అయితే అసలు నిజాన్ని చెప్తాడు. నేను తనని ప్రాణంగా ప్రేమించాను, తను కూడా నన్ను ప్రాణంగా ప్రేమించింది, మేమిద్దరం పెళ్లి చేసుకోవాలని అనుకున్నాము, కానీ నాకు యాక్సిడెంట్ అవ్వడం వల్ల ఆ పెళ్లి చెడిపోయింది. తన పెద్దవాళ్ళు కుంటివాడికిచ్చి పెళ్ళెలా చేస్తాము అని ఇవ్వనని చెప్పారు. తనకి వేరే పెళ్లి చేస్తామని కూడా చెప్పారు. తనకి పెళ్ళి అయిపోయిందేమో అని అమ్మ నాకు అబద్ధం చెప్పినట్టుంది. నేను కూడా నిజంగా అలేఖ్యకు పెళ్ళి అయిపోయిందనే అనుకున్నాను, కానీ తనకి పెళ్ళే జరగలేదు అంటూ ఆదిత్య అయితే ఇక అసలు నిజాన్ని ఆనంది ముందైతే బయట పెట్టేస్తాడు. ఈ నిజం తెలుసుకున్న ఆనంది అయితే షాక్లో ఉండిపోతుంది. ఇప్పుడు ఆదిత్య గారు తనని అంత ప్రాణంగా ప్రేమించాను అంటున్నారు, తనకి పెళ్లి కూడా జరగలేదు. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి శివయ్య? ఇప్పుడు నేను ఏ నిర్ణయం తీసుకోవాలి? ఇప్పుడు ఆదిత్య గారిని నన్నే భార్యగా ఒప్పుకోమని అడగాలా, లేకపోతే తను ప్రేమించిన అమ్మాయితో సంతోషంగా ఉండమని నేను త్యాగం చెయ్యాలా, ఏం చెయ్యాలి అంటూ ఇక అడుగుతూ శివయ్యతో మొరపెట్టుకుంటూ ఉంటుంది ఆనంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఇలాగే జరగబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.